ఇక ఇవాళ ఉండవల్లి సీఎం క్యాంప్ కార్యాలయంలో పౌర సరఫరాల శాఖపై సీఎం చంద్రబాబు సమీక్షించనున్నారు. అలాగే పోర్టులు, ఫిషింగ్ హార్బర్ల నిర్మాణంపై కూడా సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు. సాయంత్రం యోగాంధ్ర నిర్వహణపై అధికారులతో సీఎం చంద్రబాబు సమావేశం కానున్నారు. ఈ సమావేశంలో అధికారులకు ఆయా అంశాలపై దిశానిర్దేశం చేయనున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
దుర్గా, ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈరోజు ఉండవల్లిలోని తన క్యాంపు కార్యాలయం నుంచి ఈరోజు ఆయన పలు అంశాలపైన కూడా సమీక్షా సమావేశం నిర్వహించబోతున్నారు. ఈ రోజు ప్రధానంగా చూసుకుంటే ఉండవల్లి క్యాంపు కార్యాలయంలో మధ్యాహ్నం రెండున్నర గంటల ప్రాంతంలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు సివిల్ సప్లై శాఖ అంటే పౌర సరఫరాల శాఖపై కూడా సీఎం చంద్రబాబు నాయుడు సమీక్షా సమావేశం నిర్వహిస్తారు. ఈ సమీక్షా సమావేశంలో మా సివిల్ సప్లై శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్తో పాటు అలాగే సివిల్ సప్లై శాఖ అధికారులు సౌరభ్ గౌర్, అలాగే ఇతర అధికారులు కూడా ఈ సమావేశంలో పాల్గొంటారు. ప్రధానంగా చూసుకుంటే రాష్ట్రంలో ప్రధానంగా సివిల్ సప్లై శాఖ ఆధ్వర్యంలో కూడా ఇప్పుడు వినూత్నంగా అంటే గత ప్రభుత్వ హయాంలో ఏదైతే వాహనాల ద్వారా కూడా ఇంటింటికి వెళ్లి సరఫరా చేసే సిస్టమ్ ఉందో దాన్ని కుటుంబ సర్కార్ పూర్తిగా రద్దు చేసింది. ఇప్పుడు ఈ నెల ఒకటో తారీఖు నుంచి కూడా ప్రతి సివిల్ సప్లై శాఖ రేషన్ దుకాణాల ద్వారా కూడా వాళ్ళకి కార్డుదారులకు అందరికీ కూడా సరుకులు సప్లై చేస్తుంది. ఇప్పటికే ప్రజల నుంచి కూడా దీనిపైన కూడా వాళ్ళకి ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే గత YCP ప్రభుత్వంలో వాహనాల ద్వారా ఈ సరఫరా చేసినప్పుడు వాళ్ళు ఇంటి దగ్గర లేకపోవడం, సరిగా అందకపోవడంతో ఇబ్బంది పడేవారు. ఇప్పుడు కుటుంబ ప్రభుత్వం వచ్చాక ఈ వాహనాలు రద్దు చేసి పాత పద్ధతిని అంటే రేషన్ శాఖ దుకాణం ద్వారా కూడా అయితే సివిల్ సప్లై శాఖ సరుకులు అందజేస్తుంది. దానిపై కూడా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. దీనిపైన కూడా మొత్తం ఈ సివిల్ సప్లై శాఖ మరిన్ని అందించే విధంగా కూడా సేవలపై కూడా ఈ రోజు సీఎం సమీక్ష సమావేశం నిర్వహిస్తారు. అలాగే ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల పదిహేను నిమిషాలు కూడా రాష్ట్రంలో పోర్టులు అలాగే ఫిషింగ్ హార్బర్ హార్బర్ల నిర్మాణంపై కూడా సీఎం సమీక్ష చేస్తారు. ఇప్పటికే రాష్ట్రంలో తీర ప్రాంతం అధికంగా ఉంది మనకు. దీనిపైన కూడా ఇప్పటికే పోర్టులు, కొత్త పోర్టులపై కూడా కేంద్ర సహకారంతో నిర్మాణం చేపట్టే విధంగా ప్రభుత్వం ముందుకెళ్తుంది. దీనిపైన కూడా సీఎం తాజా పరిస్థితిపై కూడా పురోగతి, ఈ పోర్టుల పురోగతిపై కూడా ఆయన చర్చించి సమీక్షించి వాళ్ళకు అధికారులకు సూచనలు చేసే అవకాశం ఉంటుంది. అలాగే సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో కూడా యోగాంధ్ర నిర్వహణ పైన కూడా సీఎం అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహిస్తారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా యోగాంధ్ర పేరుతో కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వం అన్ని జిల్లాల్లో కూడా కార్యక్రమాలు చేపట్టింది. ఈ నెల ఈ నెల ఇరవై ఒకటి కూడా విశాఖలో విశాఖ తీరంలో కూడా పెద్ద ఎత్తున కూడా యోగాంధ్ర యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ఈ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు ఇతర ప్రముఖులంతా వచ్చే అవకాశం ఉంటుంది. దీంతో విశాఖ తీరంలో చేపట్టనున్న ఈ యోగాంధ్ర కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించేందుకు ఈ సమీక్ష సమావేశంలో సీఎం చంద్రబాబు నాయుడు పలు సూచనలు, సలహాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. Durga.
Right, thank you Srinivas.